హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మక్క వాళ్ళూరు తిరణాలు వెళ్ళి ఇప్పుడే వచ్చామండి. తిరణాలు వెళ్ళి వస్తా వస్తా నేనేం తీసుకొని వచ్చాను చూపిస్తాను చూడండి. ఆ ఊరు తిరణాల రోజు అందరూ కోళ్ళు ఏటలు అవి కోసుకుంటారండి. చికెన్లు బిర్యానీలు అలా ఉంటుంది వాళ్ళ ఊరు తిరణాలైతే. కానీ ఆ రోజు మాకు పెళ్ళి ఉందండి. ఆ ఊర్లోనే పెళ్ళి ఒకటి ఉంది. ఇంకా అందుకని ఆ రోజు చికెన్ అయితే తీసుకురాలేదు. మా పిల్లలకి చికెన్ అంటే చాలా ఇష్టం, అందుకని మక్కాయి ఈరోజు తీసుకొచ్చిందండి. తీసుకొస్తే ఇంకా చికెన్ వండి కొంచెం తినేసి కొంచెం ఇదిగోండి ఊరికి తీసుకొని వచ్చాము. పిల్లలకి ఇష్టం కదా అని కొంచెం బాక్స్లో పెట్టి పంపించింది. ఇంకా తిరణాలకి చక్రాలు చెక్క పకోడీ ఇలా వండిందండి. స్వీట్ అయితే ఏం చేయలేదు. మక్కాయి కూడా మిరగాయలకి వెళ్తూ ఉండిద్ది. మిరగాయలకి వెళ్తా కూడా తిరణాల రోజు ఒక్కరోజు ఇంటి దగ్గర ఉండి, ఇంటి దగ్గర కూడా లేదంటండి, మిరగాయలకి వెళ్ళి వచ్చిన తర్వాత చక్రాలు ఇవి వండిందంట. అంత ఎండకి వెళ్ళొచ్చి కూడా ఇవి వండిందంటండి. వామ్మో, ఎంత కష్టమో కదా. మనమైతే ఇంత కష్టం అస్సలుగా చేయలేమండి. ఇంటి దగ్గర ఉండి పొయ్యిల కాడ కూర్చొని మా నార్మల్గా వంట చేసుకోవాలంటేనే కష్టంగా ఉంటుంది. ఎండలో మిరగాయలకి వెళ్ళి వచ్చి ఇవన్నీ వండటం అంటే ఎంత కష్టమండి. అందుకని కొన్ని చక్రాలను కొన్ని చెక్క పకోడీలు చేసింది. మా అమ్మాయికి సన్న చక్రాలంటే చాలా ఇష్టం, అందుకని కొన్ని సన్న చక్రాలు కొన్ని చెక్క పకోడీలు తీసుకొని వచ్చాము. ఆ ఊర్లో పెళ్ళుందన్నాం కదండి, ఇంకా పెళ్ళుంది కదా అందుకని కొన్ని గాజులు కొన్ని గొలుసులు అవన్నీ ఇలా బాక్స్లో వేసుకొని తీసుకెళ్ళాను. నార్మల్గా తిరణాలకైతే ఇవన్నీ ఏం తీసుకెళ్ళము, ఫంక్షన్ ఉంది కదా ఫంక్షన్ కోసం అని కొన్ని గాజు రాళ్ళ గాజులు అలాంటివి తీసుకొని వెళ్ళాను. నిన్న రాళ్ళ గాజులు వేసుకున్నాను కదండి, అందుకని రాగానే అవి తీసేసాను. ఇప్పుడు మట్టి గాజులు వేసుకుంటున్నాను. ఊరికి వెళ్ళొచ్చిన వెంటనే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఊరి నుంచి తీసుకొచ్చిన వస్తువులు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకుంటాను. అవన్నీ ఇంట్లో అడ్డంగా ఉంటే నాకు అసలు పని అనేది అర్థం కాదు. అందుకని ఒక అరగంట రెస్ట్ తీసుకొని ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుంటాను. గాజులు అవి తీసుకెళ్ళాను కదండి, వాటన్నిటినీ తీసి ఇంకా సర్దుకుంటున్నాను. రాళ్ళ గాజులు అవన్నీ ఈ బాక్స్లోనే ఉంచేసుకుంటాను. మట్టి గాజులు అయితే తీసి బీరువాలో పెడతాను. బీరువాలో గాజులు తగిలించుకునే స్టాండ్ ఉండిద్ది కదండి, ఆ స్టాండుకు తగిలిస్తాను. తిరణాల అమ్మవారి తిరణాలండి, అచ్చం పేరెంటాల తల్లో ఏందో అంటారు. ఆ తిరణాలండి అమ్మవారి దగ్గర గాజులు నిమ్మకాయలు అవి పెడతారు. ఇంకా కావలసిన వాళ్ళు గాజులు నిమ్మకాయలు అవి తీసుకొని వస్తారు. నేనైతే నా సైజు గాజులు రెండు గాజులు తీసుకున్నానండి. ఇంకా గాజులు ఇదిగోండి కళ్ళకద్దుకొని గాజులు వేసుకుంటున్నాను. దేవత దగ్గర పెట్టిన గాజులు కదండి, అందుకని కళ్ళకద్దుకొని వేసుకుంటున్నాను. నిన్న ఫంక్షన్కి వెళ్తా ఇదిగోండి ఈ నల్లపూసలు పెట్టుకున్నాను. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ నల్లపూసలు. మన దగ్గర బంగారం పెట్టుకునే అంత బడ్జెట్ లేదు కదండి, ఏదో చిన్న చితగా వస్తువులు ఉంటే పిల్లలు పెట్టుకుంటారు. పిల్లలకి మనకి పెట్టుకునే అంత బడ్జెట్ అయితే మన కాడ లేదండి. ఒకటి అరా ఉన్నా కూడా బ్యాంకీలో ఉన్నాయి. ఇంకా అందుకని వన్ గ్రామ్ గోల్డ్ నల్లపూసలు ఒకటి తీసుకొని ఇది పెట్టుకున్నాను. ఈ సెట్టు ఎయిట్ హండ్రెడ్ అండి. పెట్టుకుంటే బాగా నిండుగా ఉంది, మెడకి బాగా నిండుగా అనిపించింది. ఈ ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఇంకా వేరే ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే మాత్రం బాగా నచ్చిందండి. వీటికి పోగులు కూడా వచ్చినాయి. వెడల్పుగా ఉంటాయి కదండి పోగులు, ఆ పోగులు వచ్చినాయి. అవి కూడా పెట్టుకుంటే చాలా అందంగా ఉన్నాయి. బట్టలు కూడా చాలా బట్టలు ఉన్నాయండి. ఫంక్షన్ రోజు కట్టుకున్న బట్టలు అయితే ఉతకకుండా మామూలుగా తీగ మీద ఆరేసి పెట్టాం. కొత్త బట్టలు అయితే నేను త్వరగా ఉతకనండి. కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదా, అవి అయితే త్వరగా ఉతకను. ఎప్పుడో రెండు మూడు సార్లు కట్టుకున్న తర్వాత ఉతికేసి గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకుంటూ ఉంటాను. మామూలుగా నార్మల్ బట్టలు సిల్కీ కొంచెం తక్కువ రకం కాటన్ చీరలు అవి ఉంటాయి కదండి, అవి అయితే కట్టుకున్నప్పుడల్లా ఉతికేస్తూ ఉంటాను. కొంచెం ఫ్యాన్సీ చీరలు, కొంచెం ఎక్కువ రేటు చీరలు అయితే మాత్రం ఫంక్షన్కి కట్టుకున్నప్పుడల్లా వాటిని ఉతికేయకండి, కలర్స్ పోతాయి, పాత వాటిలాగా అయిపోతాయి. ఏదో రెండు మూడు సార్లు కట్టుకున్న తర్వాత ఉతికేసుకోవటం అలా చేయండి. చీరలు త్వరగా పాడవకుండా ఉండటానికి కూడా ఇదొక సింపుల్ చిట్కాగా ఉపయోగపడిద్దండి. ఎక్కువగా ఉతికామనుకోండి కలర్స్ పోయి చీర అనేది పాత దానిలాగా అయిపోయిద్ది. మనం ఇలా మెయింటైన్ చేసుకున్నామంటే ఓల్డ్ మోడల్ శారీస్ అయినా సరే కొత్త వాటిలాగా ఉంటాయి. నేనైతే శారీస్ ఓల్డ్ మోడల్ అయిపోయినాయి, వీటిని కట్టుకోవద్దని వాటిని పక్కన పడేయనండి. ఓల్డ్ మోడల్ శారీస్ అయినా సరే చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి కదండి, వాటికి కట్టుకుంటా ఉంటాను. గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా అలా కట్టుకుంటూ ఉంటానండి. రెండు మూడు సార్లు కట్టుకుంటాను, తర్వాత ఉతికేసి గంజిపెట్టి ఇస్త్రీలు చేయించుకుంటాను. అప్పుడు చీరలు కొత్త వాటిలాగా ఉంటాయి, కలర్స్ పోకుండా ఉంటాయి. ఈ వీడియో తర్వాత రోజుదండి. ఊరు నుంచి వస్తా వస్తా కొన్ని బట్టలు తీసుకొచ్చాను. ఊరికి వెళ్ళేటప్పుడు కొన్ని బట్టలు ఉతకాల్సినవి ఉన్నాయి. వచ్చిన తర్వాత మేము ఇచ్చిన బట్టలు ఉన్నాయండి. ఇన్ని బట్టలు ఇదిగోండి. ఇంక ఇప్పుడు ఈ టబ్బులో కొంచెం సరిపేసి నీళ్ళు పోసి ఈ బట్టలన్నీ నానబెడుతున్నాను. కలర్స్ పోయే బట్టలు అయితే మాత్రం నానబెట్టనండి. కలర్స్ పోకుండా ఉంటాయి కదా, ఆ బట్టలు అయితే అంతవరకు నానబెట్టి ఉతికేస్తాను. పక్కన నిండు బ్లూ కలర్ కాటన్ చీర ఉంది కదండి, ఆ చీర మాత్రం కలర్ పోయిద్ది, అందుకని దాన్ని పక్కన పడేస్తున్నాను. ఈరోజు ఒక అరగంట ముందే నిద్రలేచానండి. కడగాల్సిన అంట్లు చాలా ఉన్నాయి, ఉతకాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఉదయం పూట చేసుకుంటేనండి ఎండొచ్చిందంటే అస్సలకి చేయలేము. అందుకని ముందు వంట పని అనేది ఏమీ మొదలు పెట్టకుండా బట్టలు ఉతకటం, అంట్లు కడగటం ఈ పని అనేది పెట్టుకున్నాను. ఎండాకాలంలో మాత్రం బయట పనులు అనేవి ముందు చేసుకోవాలండి. కొంచెం ఎండబడిందంటే అసలు పని చేయలేకపోతున్నాము, ఎండ ఎక్కువగా వస్తుంది, చెమటలు కారిపోతున్నాయండి ఏదన్నా పని చేయాలంటే. అందుకని ఉదయం ఐదు గంటలకి ఆరు గంటలకు పనులు చేసుకున్నామంటే వాతావరణం అనేది చల్లగా ఉండేది కదండి. మనం ఎంత పని చేసినా కూడా మనకు కష్టం ఉండదు, చెమట అనేది లేకుండా ఉండిద్ది. అందుకని బయట చేసుకునే పనులు వాటికి మాత్రం ముందే చేసుకోవాలి. మేము అంట్లు కడగటం, బట్టలు ఉతకటం అన్నీ బయట ఇలా గాబు కాటు చేసుకుంటాను కదండి, అందుకనే ముందు ఈ పనులు మొదలుపెట్టాను.
ఊరికి వెళ్ళేటప్పుడు అంట్లు మొత్తం కడిగేసి సర్దేసి వెళ్ళానండి. ఊరికి వెళ్తా కూడా నేను అంట్లు అనేవి అస్సలు ఉంచను. వచ్చిన తర్వాత పని చేసుకోవాలంటే విసుగొచ్చిద్దని ఊరికి వెళ్ళేటప్పుడే వీలైనంత వరకు అంట్లన్నీ కడిగేసి బట్టలన్నీ ఉతికేసి వెళ్తాను. ఇంకా మనం ఊరికి వెళ్ళేటప్పుడు స్నానం చేస్తాం కదా, ఆ బట్టలు ఉంటాయి. నేను ఊరికి వెళ్తా మా ఆయనకి అన్నం కూర అవన్నీ చేసి పెడతాను కదండి, ఆ అంట్లు వాటికే ఉంటాయి. కానీ ఎగస్ట్రా అంట్లు అనేవి మాత్రం అస్సలు ఉంచనండి. వీలైనంత వరకు అంట్లు బట్టలు అన్నీ కడిగేసి అన్నీ సర్దేసే వెళ్తాను. వచ్చిన తర్వాత మనకు పని అనేది తేలిగ్గా ఉండిద్దని. నేను వెళ్ళింది ఒక్కరోజేనండి. ఒక్క రోజుకే చూడండి ఎన్ని అంట్లు ఎన్ని బట్టలు నిలవ స్టాక్ ఉండిపోయినాయో. ఇల్లు కూడా నీట్గా ఊడ్చి తుడిచి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి అప్పుడు ఊరికి వెళ్తాను. ఊరికి వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఈ పని అంతా ఎక్కడ చేసుకుందాంలే, వచ్చిన తర్వాత చేసుకుందాంలే అని ఎక్కడవక్కడ పడేసి ఎక్కడవక్కడ వదిలేసి మాత్రం అస్సలకి వెళ్ళనండి. ఇంటికాడ ఉన్నప్పుడన్నా కొంచెం బద్దకిస్తాను కానీ ఊరికి వెళ్ళేటప్పుడు మాత్రం పనులన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని అప్పుడే ఊరికి వెళ్తాను నేను. కొంచెం లేట్ అయినా సరే పనులు మొత్తం ముగించుకొని అప్పుడే ఊరికి వెళ్తాను. మనం ప్రయాణం చేసి అలసిపోయి వస్తాము. అలసిపోయి వచ్చిన తర్వాత ఇల్లు అనేది గందరగోళంగా చిందరవందగా ఉంటే మాత్రం నాకు అసలు ఇంకా బీపీ పెరిగిపోయిద్దండి. ఇంట్లోకి వస్తే చిరాకు వచ్చేసిద్ది. అందుకని ఊరికి వెళ్ళేటప్పుడే ముందే పనులన్నీ చేసి ఉంచుకుంటాను. వచ్చిన తర్వాత టిఫిన్ చేయటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి దోశల పిండి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెళ్ళానండి. ఊరికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళందరం టిఫిన్గా దోశలు పోసుకొని తిన్నాం. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏం టిఫిన్ చేయాలని ఎత్తుక్కునే పని లేకుండా దోశలు పిండేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళానండి. ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తున్నాం కదా, మరిన్ని రోజులైతే ఫ్రిడ్జ్లో పెట్టామంటే పాడైపోతాయి. కానీ ఒకటి రెండు రోజులు వెళ్ళినప్పుడు వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉండటానికి నేను ముందే పిండేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎన్ని అంట్లున్నా సరే మనం ఈజీగా తేలిగ్గా కడగాలంటే ముందు ప్లేట్లు, గిన్నెలు, గంటెలు అవి ఉంటాయి కదండి, అవి కడిగేసుకోవాలి. తర్వాత అన్నం గిన్నెలు, కూర గిన్నెలు, పెరుగు గిన్నెలు అవి ఉంటాయి కదా, అవి కడగాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటివి నేను లాస్ట్లో కడుగుతాను. స్టీల్ కబ్బర్ ఉంటుంది కదండి, ముందు స్టీల్ కబ్బర్ వేసి అవన్నీ రుద్ది తర్వాత నార్మల్ పీస్ తీసుకొని సబ్బు వేసి రుద్దుతాను. అప్పుడు నాకు అంట్లు అనేవి చాలా తేలిగ్గా ఈజీగా కడిగినట్టుగా అనిపించిద్ది. ఎన్ని అంట్లు కడిగినా సరే కష్టంగా అనిపించదు. మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. అంట్లు కడిగిన తర్వాత అంట్లు కడిగిన పీచులు అవన్నీ నీట్గా వాటర్ పెట్టి కడిగేసి మనం సబ్బు బాక్స్లో పెట్టుకోవాలి. వాటిని అలాగే పెట్టామనుకోండి, వాటికి అన్నం మెతుకులు అవన్నీ కరుసుకొని ఉంటాయి కదా, వాసన వస్తాయి. వాసన వచ్చి పురుగు కూడా వస్తాయండి. అందుకని అంట్లు కడిగిన తర్వాత అంట్లు రుద్దిన పీచులు అవన్నీ నీట్గా కడిగి పెట్టుకోవాలి.
బట్టలు కూడా అంతేనండి. నేను ముందు తేలిగ్గా ఈజీగా ఉన్న బట్టలు ఉతుకుతాను, లాస్ట్లో కొంచెం కష్టంగా ఉన్నాయి ఉతుకుతాం. ముందే కష్టంగా ఉన్న పనులు చేసామనుకోండి, తర్వాత మనకి రొప్పి వచ్చినట్టుగా కష్టంగా అనిపించిద్ది. అందుకని ముందు ఈజీగా ఉన్న పనులు చేసుకొని తర్వాత కొంచెం కష్టంగా ఉన్నాయి లాస్ట్లో చేస్తూ ఉంటాను. బట్టలైనా కానీ అంట్లైనా కానీ ఏవైనా కానీ ముందు కొంచెం ఈజీగా ఉన్న పనులు చేసుకొని కష్టంగా ఉన్నాయి లాస్ట్లో చేసుకుంటే మనకు పని చేయటానికి విసుగు అనేది రాకుండా ఉండిద్ది. మెయిన్గా అలసట రాకుండా ఉండిద్ది. బట్టలు కూడా కొంచెం సర్ఫ్లో నానబెట్టుకొని తర్వాత లైట్గా సబ్బు పెట్టి ఉతికామంటే మురికి అనేది చాలా ఈజీగా పోయిద్దండి. మనకు ఉతకటానికి చాలా ఈజీగా అనిపించిద్ది. సర్ఫ్లో నానబెట్టకుండా డైరెక్ట్గా సబ్బు పెట్టి మాత్రం అస్సలు ఉతకండి, మురికి అనేది పోదు. సబ్బు పెట్టి మనం రుద్ది రుద్ది బ్రష్ కొట్టి కొట్టి ఉతకాల్సి వచ్చిద్ది. అందుకని లైట్గా కొంచెం సర్ఫ్ వేసుకొని సర్ఫ్లో నానబెట్టుకొని ఉతుక్కోండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.